Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అనుకున్నదంతా అయింది. Indian tennis star Sania Mirza భర్త షోయబ్ మాలిక్ మరో పెళ్లి చేసుకున్నారు. కొద్దిసేపటి క్రితమే పెళ్లికి సంబంధించిన ఫోటోలను షోయబ్ విడుదల చేశారు. పాకిస్తాన్ కు చెందిన నటి సనా జావేద్ తో రాత్రి వివాహం జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ ఫోటోలను ఉదయమే విడుదల చేశారు. షోయబ్ కు సానియాకు మధ్య గ్యాప్ వచ్చిందని, ఇద్దరు విడాకులు తీసుకున్నారని కొంతకాలంగా చర్చ జరుగుతోంది. ఈలోపే షోయబ్ వేరే పెళ్లి ఫోటోలు బయటకు రావడంతో సెన్సేషన్ అయింది. సానియా మీర్జా ఇప్పటికే షోయబ్ తో ఉన్న అన్ని జ్ఞాపకాలను చెరిపేస్తూ వస్తున్నారు. ఇక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో షోయబ్ ఫోటోలను, అతనితో ట్యాగ్ చేసిన వీడియోలను డెలీట్ కొడుతూ వచ్చారు. త్వరలోనే వారి విడాకుల ప్రకటన వస్తుందని అందరూ భావించారు. ఈ ప్రకటనకు ముందే షోయబ్ మరో పెళ్లి ఫోటోలు బయటకొచ్చాయి. రెండు వేల పదిలో షోయబ్ మాలిక్ తో సానియా మీర్జా పెళ్లి జరిగింది. షోయబ్ కు ఇది మూడో పెళ్లి. సానియా మీర్జాను పెళ్లి చేసుకునే ముందే సోషి అయేషా సిద్దికి అనే మహిళను పెళ్లాడారు. సానియాతో పెళ్లి సమయంలో అయేషాకు విడాకులు ఇచ్చారు. ప్రస్తుతం సానియా మీర్జా షోయబ్ కు ఒక కుమారుడు కూడా ఉన్నారు. కొద్ది రోజుల క్రితం తన కొడుకును మిస్ అవుతున్నానంటూ షోయబ్ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టారు. ఇదిలా ఉంటే షోయబ్ తో పెళ్లి తర్వాత సనా తన పేరును మార్చుకున్నారు. సోషల్ మీడియాలో సనా జావేద్ పేరును సనా షోయబ్ అని మార్చుకున్నారు. పెళ్లి కష్టం, విడాకులు కష్టం, ఒబేసిటీ కష్టం, ఫిట్ గా ఉండడం కూడా కష్టం, అప్పులు చేయడం కష్టమే, ఫైనాన్షియల్ క్రమశిక్షణ కలిగి ఉండడం కష్టమే అంటూ సానియా మీర్జా ఈ మధ్య ట్విట్టర్లో వెరైటీ పోస్ట్ పెట్టారు. అప్పుడే సానియాకు షోయబ్ కు తెగిపోయిందని అంతా భావించారు. ఇప్పుడు ఏకంగా షోయబ్ పెళ్లి ఫోటోలు కూడా బయటకు రావడంతో అన్ని తెగిపోయాయని ప్రచారానికి క్లారిటీ వచ్చింది.